హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రాపర్టీ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి, మంచి ప్రైమ్ ఏరియాలో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ land north east corner land అండి. తూర్పు ఉత్తరం కార్నర్గా ఉంటుంది. రెండు వైపులా కూడా రోడ్లు అయితే ఉన్నాయి. ఉత్తరం వైపు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు, తూర్పు వైపు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు అండి. సో మనం కొలతలు చూసుకుంటే కనుక సుమారుగా నలభై ఎనిమిది యాభై ఎనిమిది కొలతల్లో ఉండే మూడు వందల పదకొండు గజాల స్థలం అండి. ఇది layout land. So layout land కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. సుమారుగా సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవడానికి అవకాశం ఉందండి. గజం అరవై వేల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. బడ్జెట్ ఎక్కువ అవుతుంది అనుకుంటే దీన్ని రెండు ప్లాట్లుగా కూడా తీసుకోవచ్చండి. అంటే రెండు ముక్కలుగా కూడా దీన్ని డివైడ్ చేసుకోవచ్చు. మంచి కొలతల్లో ఉంది కాబట్టి మీరు డివైడ్ చేసుకున్నా కూడా మంచిగా హౌస్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది. సో లేదంటే కనుక ఒక బిల్డింగ్ అపార్ట్మెంట్ లాగా కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. రెండు వైపులా కూడా రోడ్లు ఉన్నాయి కాబట్టి ఇది విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్ లో వచ్చిందండి. చుట్టూ కూడా ఇళ్ళ మధ్యలో వచ్చిన ల్యాండ్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. నార్త్ ఈస్ట్ కార్నర్ ల్యాండ్ అండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదంటే మీకు ఏమన్నా బ్యాంక్ లోన్స్ కావాలన్నా, ఫైనాన్స్ ఫైల్స్ కావాలన్నా, లేదా మీకు ఏమైనా కమర్షియల్ కానీ, లేదా ఇండిపెండెంట్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, ఓపెన్ ల్యాండ్స్ కానీ, వెంచర్ ల్యాండ్స్ కానీ, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కానీ, సో ఈ విధంగా మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, మీకు ఏమైనా సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.